ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవలే కురిసిన వర్షాలకు వరదలు ముంచెత్తిన విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా vijayawada నగరం వరదలు పోటెత్తాయి. దీంతో ప్రజలు నిరాశలైన విషయం మనకందరికీ తెలిసిందే. అక్కడ ఇప్పుడిప్పుడే సాధారణ పరిస్థితులు నెలకొన్న విషయం తెలిసిందే. మరోవైపు తెలుగు రాష్ట్రాల వరద బాధితులు సహాయార్థం ఇప్పటికే సినీ సెలబ్రిటీలు తమ వంతు ప్రకటనలు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఇటీవలే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా తన వంతు 6 కోట్లు సాయం చేసిన విషయం తెలిసిందే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయన 5 కోట్లు ఇచ్చారట. దాదాపు 400 పంచాయతీలు ముంపు గ్రామ పంచాయతీలకు గుర్తించి ఒక్కో గ్రామ పంచాయతీకి లక్ష చొప్పున 4 కోట్ల విరాళం ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా వరద ప్రభావితమైన 4 పంచాయతీలకు ఒక లక్ష చొప్పున 4 కోట్లు ఇవ్వాలని నిర్ణయించుకున్నట్లు పవన్ కళ్యాణ్ గారు తెలిపారు. ఈ డబ్బులు పారిశుద్ధ పనులకైనా పనికొస్తే ప్రభుత్వంపై భారం తగ్గుతుందని భావిస్తున్నారట పవన్ కళ్యాణ్ గారు. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు సీఎం సహాయ నిధి కూడా కోటి రూపాయలు ప్రకటించారు. ఇక ఇదిలా ఉండగా వరద బాధితులకు పవన్ కళ్యాణ్ గారు సాయంపై ఇప్పటికే పీఎం మోడీ గారు ప్రశంసలు వర్షం కురిపించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ vijayawada వరద బాధితులకు పవన్ కళ్యాణ్ గారి సాయంపై మోడీ గారు ఒక అరుదైన గౌరవం ఇవ్వనున్నారట పవన్ కళ్యాణ్ గారికి. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.